రుద్రవరం పశు వైద్యశాలలో వీర్ బ్యాక్ కంపెనీ వారిచే గొర్రెల పెంపకందారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. రుద్రవరం మండల కేంద్రం పశు వైద్యశాల ఆవరణంలో వీర్ బ్యాక్ కంపెనీ సభ్యులతో ఏడి గిడ్డయ్య, పశు వైద్యాధికారి మనోరంజన్ ప్రతాప్ ఆధ్వర్యంలో గొర్రెల పెంపకందారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడి గిడ్డయ్య మాట్లాడుతూ గొర్రెల పెంపకము మరియు అభివృద్ధి గురించి మెలకువలు, అలాగే పెరుగుదలకు గల విషయాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వీర్బ్యాక్ కంపెనీ సభ్యులు అనిల్ కుమార్, నవీన్ కుమార్లు గొర్రెల పెంపకందారులకు వివరించారని ఏడి గిడ్డయ్య అన్నారు. అంతేకాకుండా గొర్రెలకు నట్టల నివారణకు మందులు, లివర్ టానిక్, ఎముకల పొడి ప్యాకెట్స్ మా ఆధ్వర్యంలో గొర్రెల పెంపకందారులకు పంపిణీ చేశారని ఏడి గిడ్డయ్య తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు రుద్రవరం మండలం రుద్రవరం గ్రామంలో విర్బ్యాక్ కంపెనీ వారి ఆధ్వర్యంలో పాడి రైతులకు, గొర్రెల పెంపకందారులకు ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఇందులో పాడి పరిశ్రమ అభివృద్ధి గురి పాడి పరిశ్రమలో మెలకువలు, పాలుత్పత్తి ఎట్లా పెంచుకు దేన్ని పెరిగేది ఎట్లా పెంచుకోవాలి, గొర్రెల్లో పెరుగుదల తొందర పెరుగు ఎట్లా పెరుగు పెరుగుదల అంటే ఏం చేయాలి, దానికి కావాల్సిన జాగ్రత్త గురించి విర్బ్యాక్ కంపెనీ నుంచి ఏరియా మేనేజరు మరి ఆయన సునీల్ కుమార్ గారు, అలాగే వాళ్ళ రిప్రజెంటేటివ్ నవీన్ కుమార్ వచ్చి మా ఆధ్వర్యంలో ఇక్కడ రైతులకి, పాడి రైతులకి, గొర్రెల రైతులకి, గొర్రెల కాపర్లకు అందరికీ అవగాహన ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ దాంట్లో భాగంగా రైతులకి నట్టల మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే లివర్ టానిక్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే మన ప్రభుత్వం తరఫున ప్రతి రైతుకి, కార్యక్రమం భాగంగా రైతుకి ఎముకల పొడి ప్యాకెట్లని ఇవ్వడం జరిగింది.